Hi friends, welcome to my YouTube channel SK Entertainments. ఈరోజు బోర్ పాయింట్ సర్వే కోసం మెదక్ జిల్లాకి రావడం జరిగింది. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు, ఊరు చెప్పండి.
నా పేరు భిక్షపతి బోయిని, గ్రామం చిట్కుల్, చిలప్చేడు మండల్, మెదక్ జిల్లా.
ఓకే, మీ ల్యాండ్ ఎంత ఉందండి టోటల్గా ఇక్కడ?
ఇక్కడ సార్ ఎకరన్నర ఇక్కడ ఉంది సార్.
ఎకరంన్నర.
ఎకరన్నర.
మొత్తం టోటల్ ల్యాండ్ ఎంత ఉంది?
టోటల్ ల్యాండ్ 3 ఎకరాలు ఉంటుంది సార్.
3 ఎకరాలు ఉంది. 3 ఎకరాల్లో గతంలో ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసుకున్నారండి?
9 బోర్లు వేసాం సార్.
9 బోర్లు వేసుకున్నారు. ఏమైందండి?
దాంట్లో వాటర్ బాగా వచ్చాయి సార్. వచ్చాయని కొత్త పైపులు వీపులు అన్ని తెచ్చి బిగించుకున్నాం.
ఓకే, 2 రోజులు మాత్రమే పోసింది.
2 రోజులు పోసింది. నాకేం తగ్గిపోయింది.
ఓకే,
అలా అని చెప్పేసి మళ్ళీ ఇంకో వాటర్ వేసినాము. అన్న ఒక వాపించి వచ్చిందని అందులో మోటార్ తెచ్చుకున్నాం.
ఎంత డెప్త్ ఎంత వేసారు?
400 వేసాం సార్.
400 వేసారు. హాఫ్ ఇంచ్ వచ్చినాయి.
ఆఫీస్ వేసాం సార్.
వేరే బోర్లు అయితే ఏం లేవు. ఒక దాంట్లో మంచిగా వచ్చినాయి కానీ ఒక 2 రోజులు మాత్రమే నడిచింది.
పోసి
మళ్ళీ కొత్త పైప్ మోటార్ వేసుకుంటే ఏం నడవలేదు.
ఏం నడవలేదు సార్.
ఓకే, ఇప్పుడు మేము వేసుకున్న బోర్లు 9, 9లో 2 మాత్రమే పడ్డాయి, అవి కూడా మీకు అందలేదు.
గ్యారంటీ అందలేదు సార్.
అల్లా వల్ల వీళ్ళకు ఉన్న భూమి 3 ఎకరాలు, 3 ఎకరాలకు సరిపోయేంత వాటర్ రావాలని అల్లాని వేడుకుంటున్నా. ఇంకోటి, చుట్టుపక్కల ఏమైనా దగ్గరలో ఏమైనా బోర్లు ఉన్నాయండి మంచివి?
మంచి ఏం లేదు సార్. ఒకటి సార్.
అదే చెరువులో ఉంది, చెరువు శిఖంలో ఉంది కాబట్టి అది దానికి దగ్గరలో కూడా లేదు.
అది
ఇది కొంచెం దూరంలోనే ఉంది.
లేదు లేదు అక్కడ దూరం అన్ని ఎక్కడ చూసినా దూరంగా ఉన్నాయి సార్.
అన్ని దూర దూరం, ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అంతా మంచి బోర్లు ఉన్నాయి.
దూరం మంచి బోర్డు
కానీ ఈ ప్లేస్ లో అయితే లేవు.
లేవు సార్, లేవు సార్.
అల్లా దయ వల్ల మీకు సరిపోయేంత నీళ్లు ఏ విధంగా అయితే మీ అవసరాలు ఉన్నాయో 3 ఎకరాలకు సరిపోయేంత వాటర్ రావాలని అల్లాని వేడుకుంటున్నాను. Thank you. Bus bus.